Hi hi, welcome to our channel. ఇక ఈరోజు స్పెషల్ అయితే మ్యాంగో తురుము పికల్. నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. నాకు 1 ఇయర్ సరిపడా అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేసేయండి. మొదటిగా అయితే మ్యాంగోస్ అయితే బాగా కడిగి తురిమి పక్కన పెట్టేసుకుంటాను. ఇక తర్వాత వెల్లుల్లి కూడా బాగా, అంటే I mean తెల్లగడ్డలు కూడా బాగా తుప్పు తీసి పక్కన పెట్టేసుకొని, మొత్తంగా తురుము 2 కప్పులు ఉంటే 1 కప్పు కారం, హాఫ్ కప్పు ఉప్పు వేసేసి బాగా కలిపేసుకుంటాను. ఇక ఆవాలు, మెంతుల పొడి అయితే మిక్సీ పట్టించేసి అది కూడా బాగా పెట్టేసి ఇక తిరుగుబాతుగా అయితే పెట్టేస్తాను. చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయే మ్యాంగో తురుము చాలా బాగుంటుందండి. 1 ఇయర్ దాకా కూడా అలాగే ఎంతో స్పెషల్గా ఉంటుంది. 1 ఇయర్ అయిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుంది. సూపర్గా ఉంటుంది మ్యాంగో పికిల్ ఇది తురుము. కావాలంటే మీరు కూడా చేసుకుని ట్రై చేసుకోండి. ఇక లాస్ట్లో అయితే ఇలా తెల్లగడ్డలు, కరివేపాకు, ఒట్టి మిరపకాయలు ఆయిల్ వేసి బాగా తిరగబాత పెట్టేసి ఇక మొత్తం తిరగబాత తురుములోకి అయితే వేసేసాను. ఇక కలిపాను. సూపర్గా ఉంది. కలిపేటప్పుడే గమ్మని స్మెల్ వస్తుందంటే అంత బాగా స్మెల్ వస్తుంది. సూపర్గా ఉంది చూడండి ఎలా అయిపోయిందో. ఇక నేనైతే వీటిని గాజు గ్లాసులకైతే పెట్టేసి మొత్తం వేడి వేడి రైస్ వేసేసుకొని నెయ్యి వేసి దానిపైన కలుపుకొని తింటుంటే ఉంది చూసారు, ఆహా అంత.